నమస్తే, welcome to MLA Graph. Yes, ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది మనం ఈరోజు ఏ MLA Graph గురించి చర్చించుకోబోతున్నాము. ఎస్, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో Achanta నియోజకవర్గం చాలా కీలకం. అక్కడి Pithani Satyanarayana ఎవరు తెలియని వారు ఉండరు, చాలా సీనియర్. మరి ప్రజా ఓట్లతో గెలిచిన ఎమ్మెల్యే ఇప్పుడు ఏం చేస్తున్నారు? ప్రజలకైనా అందుబాటులో ఉంటున్నారా? Achanta నియోజకవర్గ mla Pithani Satyanarayana పాలన ఎలా ఉంది? ఆ నియోజకవర్గంలో కూటమి సర్కారు అధికారంలోకి వచ్చాక ఏమైనా మార్పు వచ్చిందా? ఏడాదిన్నర పాలనలో స్థానిక Pithani Satyanarayana ఏం చేస్తారు? మరి రాబోయే కాలంలో ఏం చేయబోతున్నారు? ఎమ్మెల్యే పితాని పనితీరుపై ప్రజలు ఏమంటున్నారు? అసలు నియోజకవర్గంలో ఏ సమస్యలు ఉన్నాయి? అక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారు? మా కరస్పాండెంట్ అందిస్తారు.
మాజీ మంత్రి Pithani Satyanarayana అయితే 2024 వరకు tdp లో కొనసాగారు. ఇదే నేపథ్యంలో ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా వీడు పార్టీని బలోపేతం చేసిన పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా 2024 ఎన్డీఏ కూటమి tdp అభ్యర్థిగా మరోసారి Achanta నియోజకవర్గం నుంచి అక్కడ ప్రజెంట్ అప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే మాజీ మంత్రి చెరుకువాడ శ్రీరంగనాథరాజుపై అఖండ విజయం సాధించారు. ఇప్పుడు 2024 ఎన్నికల్లో అటు నియోజకవర్గంలో ఇటు ఏదైతే కోడూరు, ఇటు పెనుమంట్ర, పెనుగొండ, Achanta మండలాలు, 4 మండలాలు కలిపి Achanta నియోజకవర్గంలో ఉన్నాయి. ఇదే నేపథ్యంలో ఆయన ఎన్నికల ప్రసారంలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఏ అయితే సమస్యలు ఆయన దృష్టికి తీసుకొచ్చారు, అదే విధంగా అక్కడ నియోజకవర్గంలో ఏ సమస్యలు ఉన్నాయో ఆయనే స్వయంగా అయితే పరిశీలించిన పరిస్థితి అయితే ఉంది. అదే విధంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏడాది కాలం గడిచింది, ఇప్పటి వరకు ఆ నియోజకవర్గంలో అభివృద్ధి ఏ విధంగా అనేది అక్కడ నియోజకవర్గ ప్రజలు ఏ విధంగా చెబుతున్న పరిస్థితి అయితే ఉందో ఇక్కడ చూద్దాం.
ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి పిల్లలకి అమ్మఒడి వేసారండి. తల్లికి అదే అమ్మఒడి, అది ఒకటి పథకం బాగానే ఉందండి. మొన్ననే తుఫాను కారణంగా మాకు చేనేత కార్మికులకి రైస్ అయ్యి ఇచ్చారు, వెంటనే స్పందించి అది బాగానే ఉంది పథకం. ఆయన వెంటనే పెన్షన్లు కూడా బాగానే ఇస్తున్నారు. కానీ మగ్గాలకు కూడా 25,000 గతంలో వేశారు. ఈ ప్రభుత్వం కూడా వేయాలని మేము కోరుకుంటున్నాం. మన సంవత్సరం వేస్తా అన్నారు, వేయలేదు. ఇప్పుడు వేస్తారని మేము ఆశిస్తున్నాం. ప్రభుత్వం పాలన మాత్రం బాగుందండి, అది విషయం. ఇప్పుడు చేనేత కార్మికులకి ఫ్రీగా ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పిందండి. అవి మొన్న పేర్లు రాసుకున్నారు కానీ ఇంతవరకు అమలు జరగలేదు. అది ఒకటి అమలు జరిపితే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. మా గ్రామంలో డ్రైన్ పూర్తవక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అది కూడా చేస్తే బాగుంటుందని మేము Pithani Satyanarayana గారు ఈ డ్రైన్ కూడా పూర్తి చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నామండి.
Pithani Satyanarayana ఇందాక చెప్పినట్టుగా తెలియని వారు ఉండరు, చాలా సీనియర్ నేతగా పశ్చిమ గోదావరి జిల్లాలో శెట్టి బలిజ సామాజిక వర్గానికి చెందిన చాలా బలమైన నేత. ప్రధానంగా లేస్ వ్యాపారిగా ప్రసిద్ధి చెందారు Pithani Satyanarayana. 1996లో ఆయన పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇచ్చారు. తర్వాత 2004లో శాసనసభ ఎన్నికల్లో పెనుగొండ నియోజకవర్గం నుంచి ఆయన కాంగ్రెస్ mla అభ్యర్థిగా పోటీ చేశారు. అప్పుడు ప్రత్యర్థి ఎవరైతే ఉన్నారో tdp mla కోనపరెడ్డి వీర రాఘవేంద్రరావుపై విజయం సాధించి ఎమ్మెల్యేగా మొదటిసారి గెలుపొంది శాసనసభలో అడుగుపెట్టారు Pithani Satyanarayana. ఇక Achanta నియోజకవర్గానికి సంబంధించి అనలైజ్ చేసే ప్రయత్నం చేద్దాం. Achanta అసెంబ్లీ నియోజకవర్గం ఒకప్పుడు ఇది రిజర్వ్డ్ స్థానం, తర్వాత పునర్విభజనలో భాగంగా జనరల్ స్థానంగా ప్రస్తుతం Achanta నియోజకవర్గం ఉంది. 2009లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ mla అభ్యర్థిగా పోటీ చేసి ప్రత్యర్థి ఎవరైతే ఉన్నారో tdp అభ్యర్థి రాధాకృష్ణారెడ్డిపై గెలుపొంది రెండోసారి mla అయ్యారు Pithani Satyanarayana. ఇక ఉమ్మడి andhrapradesh లో రెండోసారి అధికారంలోకి వచ్చాక అప్పటి వైఎస్ఆర్ క్యాబినెట్లో ఆరోగ్యశ్రీ శాఖ మంత్రిగా కూడా పనిచేస్తారు ఆయన. తర్వాత చోటు చేసిన పరిణామాల నేపథ్యంలో ముఖ్యమంత్రులుగా బాధ్యతలు తీసుకున్న రోశయ్య కావచ్చు, అలాగే కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, ఏళ్ళ మంత్రివర్గాల్లో కూడా ఈయన సేమ్ మంత్రిగానే కంటిన్యూ అయ్యారు. అప్పటి కాంగ్రెస్లో ఆయన ప్రస్థానం ప్రారంభించారు. కాంగ్రెస్లోనే ఆయన మంచి స్థానంలోకి వెళ్ళారు, మంత్రిగా కూడా వర్క్ చేశారు. ఇక తర్వాత 2014, ఇది ఎప్పుడు రాష్ట్ర విభజన తర్వాత పితాని tdp లోకి వచ్చేస్తారు. అప్పుడు దాకా కాంగ్రెస్ నుంచి పోటీ చేశారు, మంత్రిగా చేశారు. తర్వాత ఎప్పుడైతే రాష్ట్ర విభజన ఎన్ని అందరికీ తెలిసిందే, అప్పుడు జరిగిన పరిణామాలు అందరికీ తెలిసిందే. కాంగ్రెస్ పూర్తిగా కూడా డీలా పడిపోయింది. ఇక పూర్తిగా పితాని tdp లోకి జాయిన్ అయిపోయారు. ఇక 2014 జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి mla అభ్యర్థిగా Achanta నియోజకవర్గం నుంచి ఆయన మళ్ళీ పోటీ చేశారు. వైసీపీ అభ్యర్థి ముదునూరి ప్రసాద్ రాజుపై గెలుపొంది మూడోసారి mla అయ్యారు. తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రివర్గంలో కార్మిక, ఉపాధి, ట్రైనింగ్ అండ్ ఫ్యాక్టరీస్ శాఖల మంత్రిగా కూడా Pithani Satyanarayana వర్క్ చేశారు. ఇక 2019 జరిగిన శాసనసభ ఎన్నికల్లో Achanta నుంచి బరిలో దిగిన పితాని అప్పటి వైసీపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో చెరుకువాడ శ్రీరంగనాథరాజు చేతిలో 12,000 ఓట్లకు పైగా తేడాతో ఓటమి పాలయ్యారు. 2019లో వైసీపీ హవా ఎలా కంటిన్యూ అయిందో మనకు తెలుస్తుంది. వైసీపీ గాల్లో చాలా మంది సీనియర్స్ అందరూ కూడా ఓటమి పాలైన విషయం తెలిసిందే. సేమ్ Pithani Satyanarayana కూడా 2019లో వైసీపీ అభ్యర్థి ఎవరైతే శ్రీరంగనాథరాజు ఆయన చేతిలో ఓటమి పాలయ్యారు. రైట్, ఇక 2019 2024 వరకు ఏం కంటిన్యూ అయిందో మనకు తెలుస్తుంది. ఇక వైసీపీ ప్రభుత్వంలో ఆయన ప్రత్యర్థిగా tdp అభ్యర్థి ఉన్నారు కాబట్టి ప్రత్యర్థిగానే ఉంటూ జిల్లా వ్యాప్తంగా పార్టీని బలోపేతం చేసేందుకు మాత్రం చాలా ట్రై చేశారు. అందరినీ కూడా సమన్వయం చేసుకోవడంలో సక్సెస్ అని చెప్పాలి. ఇక 2024లో జరిగిన ఎన్నికల్లో శ్రీరంగనాథరాజుపై పితాని విజయం సాధించారు. అయితే తర్వాత మంత్రివర్గంలో ఆయనకి అక్కడ చోటు దక్కలేదు. సీఎం చంద్రబాబు మంత్రివర్గంలో పితానికి చోటు దక్కకపోవడంతో మాత్రం తీవ్ర నిరాశకు గురయ్యారు. ఇంచుమించుగా ఏడాది కాలం పాటు ఆయన నియోజకవర్గాన్ని పట్టించుకోలేదు, కేవలం మంత్రివర్గంలో చోటు లేదనే విమర్శ అయితే ఉంది అక్కడే స్థానిక కొంతమంది ప్రజల నుంచి. ప్రస్తుతం ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులుగా పితాని కంటిన్యూ అవుతున్నారు. ఈ మధ్య కాలం నుంచే పల్లె పల్లెకు మన పితాని ఈ కార్యక్రమం మొదలుపెట్టి నియోజకవర్గంలో అయితే విస్తృతంగా పర్యటిస్తున్నారు. కానీ స్టార్టింగ్లో మాత్రం ఆయనకి మంత్రి పదవి ఇవ్వలేదు కాబట్టి ఆ అసంతృప్తితో పట్టించుకోలేదు అనే విమర్శలు అయితే మాత్రం స్థానికంగా వినిపిస్తున్న మాట అయితే వాస్తవం.
మేము వేవర్స్ని, Achanta వేమవరం గ్రామం, Achanta మండలం.
ఎందుకు మీకు చెప్పబోయేది ఏంటంటే, మాకు జగన్మోహన్ ప్రభుత్వంలో నేతన్న నేస్తం సంవత్సరానికి 24,000 వేసారు. అయితే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అది లేదు, అవి వేయటం మానేశారు. కాకపోతే మొన్నే మన ప్రియతమ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు వీవర్స్కి 25,000 చొప్పున వేస్తామని చెప్పేసి మాట ఇచ్చారు. ఇప్పుడు ఇంకా రాలేదు. అలాగే వీవర్స్కి గతంలో 100 యూనిట్లు కరెంటు ఫ్రీ అన్నారు, అలా ఇచ్చారు. అది ఈయన 200 ఫ్రీగా ఇస్తామన్నారు. పైగా చేనేత దినోత్సవం రోజునే ఆయన ప్రకటించారు ఈ రోజు నుంచి అని చెప్పేసి. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏమీ లేదు. ఆయన మాట తీసుకుని కొంచెం ఎక్స్ట్రా కాల్స్ ఉన్న వాళ్ళు చాలా మందికి చాలా ఎక్కువైపోయింది. అవి దయచేసి అవన్నీ కొంచెం చూడాలని చెప్పేసి ప్రార్థన.
అసలు ఇక Achanta నియోజకవర్గంలో ఏ సమస్యలు ఉన్నాయో సమస్యలకు సంబంధించి ఇప్పుడు చూద్దాం. ఇప్పటి వరకు నియోజకవర్గం ఏంటి, ఆయన ఎన్నిసార్లు పోటీ చేశారు, ఎలా గెలుపొందారు, మళ్ళీ 24లో మళ్ళీ mla అయిన తర్వాత మంత్రి పదవిలో చోటు రాలేదు కాబట్టి ఆయన కొన్ని విమర్శలు ఇవన్నీ చూసాం కదా. అసలు అక్కడ సమస్యలకు సంబంధించి ఏంటో ఒకసారి చూద్దాం. పితాని ప్లస్ పాయింట్లు అవన్నీ అనుకుంటే ఒకసారి మైనస్ పాయింట్లు కూడా ఒకసారి అసలు జనాలు ప్రధానంగా ఏం చెప్తున్నారు అక్కడ ప్రజలు అనేది చూద్దాం. ఏపీలో ఆల్రెడీ కూటమి సర్కార్ ఏర్పడి 18 నెలలు పూర్తి వస్తుంది. అయినా నియోజకవర్గంలో మాత్రం ఎక్కడ సమస్యలు అక్కడే ఉన్నాయి, ఏది పరిష్కారం కాలేదు అనేది ప్రధానంగా వస్తున్న విమర్శ. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా Achanta కు కొన్ని సమస్యలు మాత్రం అలాగే మిగిలిపోతున్నాయట. అందులో ఫైర్ స్టేషన్ కల, అది ఒక్కరి కలగానే మిగిలిపోతుందట. అసలు ఎప్పటికీ కూడా ఆ ఫైర్ స్టేషన్ అనేది ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎంతమంది నాయకులు వచ్చినా మరి ఎందుకు కావట్లేదు అనేది చాలా ప్రశ్నార్థకంగా ఉందని అక్కడ ప్రజలు చెప్తున్నారు. మరొకటి, అయోధ్య లంకకు వారధి నిర్మాణం ఎక్కడ, ఇది ప్రధానం. ఇది కూడా అంతే, కేవలం మాటలకే. ఎవరు వచ్చినా ఎన్నికలప్పుడు ఎవరు వెళ్ళినా హామీలు ఇవ్వటం, చేస్తామని చెప్పటం, వచ్చాక షరామామూలే. పార్టీలు మారే, ప్రభుత్వాలు మారే, రాష్ట్రాలే మారిపోయాయి, అయినప్పటికీ ఆ సమస్యలు అక్కడే ఉన్నాయి. ఇక డంపింగ్ యార్డ్, ఇది విపరీతంగా ఉందని చెప్తున్నారు. మరి అక్కడ మరి ఎందుకు అన్ని గ్రామాల్లో డంపింగ్ యార్డ్ సమస్య ఉందో, మరి అది ఎందుకు తీరట్లేదు అనేది ఇప్పటికీ పెద్ద ప్రశ్నే. మరి చాలా సీనియర్ Pithani Satyanarayana ఎప్పటి నుంచో అక్కడే ఉన్నారు, ఆయనకి అక్కడ ఉన్న మొత్తం ప్రతి ఇంచించు తెలుసు. అయినప్పటికీ ఆ సమస్య ఎందుకు తీరట్లేదు అనేది చాలా ప్రశ్నగా మారిందని చెప్తున్నారు. ఇక నియోజకవర్గ వ్యాప్తంగా డ్రైనేజీ సమస్య అయితే చాలా అధ్వానంగా ఉందని, అసలు ఎంత అధ్వానంగా డ్రైనేజీ సమస్య ఉంటే అక్కడ పట్టించుకోవట్లేదు అనేది మరో ప్రధాన విమర్శ. అలాగే మరొకటి ప్రధానంది ఏంటంటే, ముఖ్యంగా కావాల్సింది ఏంటి, ఇప్పుడు మనం ఎప్పటి నుంచి చెప్పుకునేది ఏంటి, మా మౌలిక వసతులు అంటే రవాణా, అలాగే విద్య, వైద్యం ఇలాంటి కొన్ని చెప్పుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు ప్రధానంగా రవాణా కావాలంటే ఆర్టీసీ బస్ కాంప్లెక్స్ కూడా డెఫినెట్గా ఉండాలి. మరి Achanta నియోజకవర్గం అలాంటిది ఆర్టీసీ బస్సు కాంప్లెక్స్ నిర్మాణమే లేదని స్థానికులు చెప్తున్నారు. ఎందుకంటే ఇంతలా మారుతున్నా ఎందుకు ఆర్టీసీ బస్ కాంప్లెక్స్ నిర్మించలేకపోతున్నారు అనేది ప్రధానంగా Achanta లో వినిపిస్తున్న ప్రధాన సమస్య. ముఖ్యంగా అక్కడ చెప్పుకున్నాం కదా, డ్రైనేజీ సమస్య, ఆర్టీసీ బస్ కాంప్లెక్స్, అలాగే ఒక వారధికి సంబంధించి, మరొక వైపు డంపింగ్ యార్డ్. ఇవే ప్రధాన సమస్యలని చాలా భారంగా చాలా చాలా ఏళ్ళుగా ఈ సమస్య కొనసాగుతుంది కానీ తీరట్లేదని అక్కడ ప్రజలు ప్రధానంగా వాపోతున్నారు.
ఆయన సీనియర్ రాజకీయ నాయకుడు. ఆయన అభివృద్ధి విషయంలో కానీ గత పెనుగొండలో నియోజకవర్గాలు చేశాడు కానీ Achanta ఎందుకు చేస్తున్నాం మరి ఆయన చిన్న చూపు చూస్తున్నారు. ముఖ్యంగా Achanta ప్రజల చిరకాల కోరిక ఏంటంటే ఫైర్ స్టేషన్, అలాగే జిల్లా హెడ్ క్వార్టర్ Achanta మండల హెడ్ క్వార్టర్ నుంచి నియోజకవర్గం హెడ్ క్వార్టర్ నుంచి జిల్లా హెడ్ క్వార్టర్కి బస్సు లేదు, బస్సు సౌకర్యం కల్పించాలి. అలాగే రాజధాని అమరావతికి కూడా బస్సు సౌకర్యం కల్పించాలి. రెండోది చూసుకున్నప్పుడు మండలంగా చూసుకుంటే లంక గ్రామాలకు సంబంధించి కనీసం పడవ ప్రయాణాలు నేటికి అనేకమైన ప్రమాదాలు జరుగుతున్నాయి. మరి వాళ్ళకి బ్రిడ్జి కడతా అన్నారు, అయోధ్యలంక నుంచి మరిమూల అటువైపు బ్రిడ్జి కడతా అన్నారు, బ్రిడ్జి అవ్వలేదు. పైగా గన్నవరం నుంచి కోడేరుకి బ్రిడ్జి అని చెప్పేసి అంటున్నారు. ఏది ఏమైనా Achanta గ్రామానికి అభివృద్ధి విషయంలో చాలా వెనకబడి ఉంది. అలాగే ప్రభుత్వ డిగ్రీ కాలేజీ ఉండాలి. ఎంచేతంటే ఇక్కడ నుంచి చదువుకునే పేద ప్రజలు పిల్లలు ఎవరన్నా చదువుకోవాలని అనుకుంటే అటు పెనుగొండ కానీ ఇటు పాలకొల్లు కానీ వెళ్ళవలసిన అవసరం వెళ్తున్నారు. చాలా ప్రయాసతోటి కూడుకుని వెళ్తున్నారు, ప్రైవేట్ కాలేజీలకు వెళ్తున్నారు. అలాగే Achanta లో మాత్రం ప్రభుత్వ డిగ్రీ కాలేజీ ఏర్పాటు చేస్తే ప్రభుత్వ పాలసీ ప్రకారంగా మరి విద్యకి చాలా నిధులు కేటాయిస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు ఒకవైపు నుంచి. మరి వాళ్ళ లోకేష్ బాబు చెప్తున్నారు కాబట్టి Achanta లో ప్రభుత్వ డిగ్రీ కాలేజీ ఏర్పాటు చేయాలనేది. అలాగే స్థలాలు కూడా ఉన్నాయి, కాలేజీ జూనియర్ కాలేజీకి సంబంధించి స్థలం కూడా ఉంది, బిల్డింగ్ కట్టాలంటే పెద్ద ఇబ్బంది ఏం కాదు. ఆ రీతిగా చూసుకున్నప్పుడు అలాగే రోడ్ల విషయంలో చాలా దుర్భరంగా ఉన్నాయి రోడ్లన్నీ కూడాను, ఈ వర్షాలకు చాలా పాడైపోయి ఉన్నాయి. ఇక్కడ ప్రభుత్వంలో ఏమీ చేయలేదని చెప్పేసి నినాదంతో వెళ్ళొచ్చారు.
ఇలా చెప్పుకుంటూ వెళ్తే కొంచెం సమస్యలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి Achanta లో. మరి చాలా సీనియర్ నాయకులు, ప్రభుత్వంలో పట్టున్న నాయకులు, మంత్రులుగా చేసిన వాళ్ళు, మరి అయినప్పటికీ ఎందుకు ఇలా ఒక్కటి కూడా ఎందుకు తీరలేదనేది నిజంగా మనకే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వ కళాశాల లేదు ఇప్పటికీ కూడా Achanta లో. అసలు ఇలాగైతే మరి విద్యకి మనం అనుకుంటున్నాం కదా, విద్య, వైద్యం, రవాణా ఇవి చాలా కీలకం ఎక్కడికైనా వెళ్ళాలి అంటే. మరి అటువంటిప్పుడు ప్రభుత్వ కళాశాల లేదంటున్నారు. రోడ్లు అయితే ఇంకా అధ్వానంగానే ఉన్నాయంటున్నారు. సరే, గత ప్రభుత్వంలో ఇంకా రోడ్ల దుస్థితి గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత బెటర్. తర్వాత ప్రభుత్వాలు మారాక పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకున్నాక ఇమీడియట్గా పంచాయతీరాజ్ శాఖలు కేటాయించుకున్నాక ఆ రోడ్లు ఏదైతే పోయాయో ప్రతిదీ కూడా ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమని చెప్పారు. మరి బాగా చేస్తామని చెప్తున్నారు. కానీ నియోజకవర్గంలో ఇంకా చాలా చోట్ల అధ్వానంగానే రోడ్లోనే అక్కడ స్థానిక ప్రజలు చెప్తున్న మాట అయితే నిజంగా దృష్టి పెట్టాల్సిన అంశమే. ఇక పెనుగొండలో కూడా ఆర్టీసీ కాంప్లెక్స్ని అసలు పట్టించుకోని వైనవని కూడా ప్రజలు పదే పదే చెప్పుకుంటూ వస్తున్నారు. ముఖ్యంగా తమ పిల్లల భవిష్యత్తు కోసం ప్రభుత్వ కళాశాల నిర్మించాలని అక్కడి స్థానికులైతే కోరుతున్నారు. మరోవైపు నియోజకవర్గంలో కొన్ని రోడ్లు ఇంకా అధ్వానంగా ఉన్నాయని, పెనుగొండలో ఆర్టీసీ కాంప్లెక్స్ ఉన్నా అది పంచాయతీ అధీనంలో ఉండడంతో పంచాయతీ వారు పట్టించుకోవట్లేదట, అసలు వస్తువులే లేవట. ముఖ్యంగా టాయిలెట్స్, లేడీస్ చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అక్కడ టాయిలెట్స్ లేకపోతే ఎక్కడికి వెళ్తారు? కొంతమంది చాలా లాంగ్ డిస్టెన్స్ జర్నీ చేయాల్సి ఉంటుంది.
కొంతమంది కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అసలు టాయిలెట్స్ ప్రధానంగా లేవని నియోజకవర్గం అయితే మండిపడుతున్నారు. ఎందుకంటే భీమవరం నుంచి బస్సులో పయనించాలి, ప్రయాణికులు రావులపాలెం వరకు వెళ్ళాలి. అసలు అక్కడ వరకు టాయిలెట్స్ లేవు, ఇక ఎలా చాలా ఇబ్బంది పడిపోతున్నామని చెప్తున్నారు. మరి ఇలాంటివి చాలా సెన్సిటివ్ ఇష్యూస్, అవి నలుగురిలోని పెద్దగా చెప్పే ఇష్యూస్ కూడా కాదు అలాంటివి. మరి అలాంటిటప్పుడు ఆ టాయిలెట్స్ అనేవి కూడా మరి నిర్మించకపోతే, సరిగ్గా లేకపోతే అదే పంచాయతీలో ఉండిపోయింది పెనుగొండ అని చెప్తున్నారు. మరి పంచాయతీలోనే ఎక్కడో నియోజకవర్గంలోనే కదా ఉంటా. అటువంటప్పుడు దానికి పెనుగొండలో ఒక హాల్ట్ ఉన్నా సరైన టాయిలెట్స్ లేకపోవడంతో ఇబ్బందులు పడుతున్నామని అక్కడ ప్రజలైతే చాలా ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు.
లేని వాళ్ళ సమస్య విధానం ఉన్న వాళ్ళకే హౌసులని అయితే అని దోసి తినేస్తున్నారు. పూర్తిగా లేని వాళ్ళకి లేదు. ఇవాళ రోజుని మాకు ఇచ్చినా కూడా మేము కట్టుకోలేని పరిస్థితి. దాన్ని మీరు ఇచ్చి విధానం చేసి మన చంద్రబాబు నాయుడు గారు 3 సెంట్లు భూమి ఇచ్చి కట్టిస్తామని వాగ్దానం చేశారు. అది లేనంటి వాళ్ళకి ఇస్తే చాలా మంచిది, ఉన్న వాళ్ళకి కాదండి. అది అధికారం పరిపాలన విధానం ఎవరికి అధికులు వాళ్ళకి ఇస్తే చాలా బాగుంటుంది. Pithani Satyanarayana గారి పనితీరు బాగానే ఉందండి. అందరికీ అన్ని అవి చేయలేరు కానీ కొంతవరకు విధానం పర్వాలేదు. కానీ లేనంటి వాళ్ళకి బాగా చూసి దాన్ని చెయ్యాలి. మా ఊర్లో సమస్యలు అంటే ఇంకా ఇళ్ల స్థలాలు ఒకటి అండి, వాటర్ ప్యాంటు విధానం ఒకటి, లేని వాళ్ళకి వాటర్ విధానం లేదు, ఎక్కడో కట్టి దాన్ని చేశారు. గత విధానం చేస్తుంటే రోడ్ల సమస్యలు ఒకటి విధానం ఉన్నాయి, అక్కడ మళ్ళీ కొంత గుంతలు అయి పడిపోయే విధానం ఉంది. అవన్నీ కొంత విధానం చేస్తే బాగుంటుంది. ఇప్పుడు లేని రోడ్లు విధానం చేస్తానికి మధ్య రకంగా ఉన్నవాడు వాటికి ముందుకెళ్ళలేడు, వెనక్కి రాలేడు. సమస్యల విధానం దాన్ని చేయాలండి. పూర్తిగా లేనివాడికి పర్వాలేదు, ఉన్నవాడికి పర్వాలేదు. ఉన్నవాడు 10 రూపాయలు ఖర్చు పెట్టడం, లేనివాడు చేస్తానికి అవకాశం లేదు.
ఇక సమస్యలు అయితే ఎక్కువగానే Achanta కి సంబంధించి మరి ప్రధానంగా ఎక్కువగా వినిపిస్తున్నాయి. చూసాం గతంలో కూడా ఇప్పుడు రాష్ట్ర డిప్యూటీ సీఎంగా ఉన్న కొణిదెల పవన్ కళ్యాణ్ పూర్వీకులు కూడా ఉన్నారని ఆ నియోజకవర్గంలో రాష్ట్ర పంచాయతీరాజ్ కమిషనర్ కృష్ణతేజ బృందంతో పెనుగొండలో ఆల్రెడీ పర్యటించడం తెలుసు. అలాగే గ్రామంలో ఎవరైతే ఉన్నారో వారి నుంచి అర్జీలు కూడా స్వీకరించి చాలా ఇష్యూస్ ఉంటే ఆ సమస్యలన్నీ కూడా ఆయన తీసుకున్నారు. ముఖ్యంగా పెనుగొండ గ్రామ ప్రజలు తమకు ప్రధానంగా డంపింగ్ యార్డ్ సమస్య ఉందని అప్పటి కృష్ణతేజ దృష్టికి తీసుకెళ్లారు కూడా. అలాగే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా కావాలని వారు కోరటం, mla అందుబాటులో ఉన్నారని కొంతమంది, ఉండరని కొంతమంది, చాలా మిక్స్డ్ టాక్ వస్తుంది ఈ నియోజకవర్గానికి సంబంధించి. ఇక పెనుగొండ కూడా మనకు తెలిసిందే, అక్కడ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారు చాలా పర్యాటకంగా కూడా చాలా అభివృద్ధి చేయాల్సిన ప్లేస్ లాగే చెప్తూ ఉంటారు. ఎందుకంటే మొత్తం చాలా పెద్ద విగ్రహం అక్కడ, చాలామందిని ఆకర్షించే విధంగా కన్యక పరమేశ్వరి చాలా అద్భుతంగా నిర్మించారు. సో మరి ఇలాంటివి మంచి మంచివన్నీ ఉన్నప్పటికీ పర్యాటకంగా అభివృద్ధి చేయొచ్చు. అలాంటిది అసలు కనీసం ఆర్టీసీ కాంప్లెక్స్ లేదు, బస్సులు రోడ్లు బాగాలేదు, డంపింగ్ యార్డ్ సమస్య, ఎక్కడ చూసినా ఇదే కనిపిస్తుంది. మరి ఇన్ని సమస్యలు వినిపించుకుంటూ వస్తున్నారు. కొంతమంది ఏమో అందుబాటులోనే ఉంటారని చెప్తున్నారు, కొంతమంది ఏమో లేరు అని చెప్తున్నారు.
ఇది ఎన్నికలప్పుడు mla గారు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, మాకు 600 మీటర్ల పొడుగు బారు డ్రైనేజీ 600 మీటర్లు మాకు కొలిసింది. ఈ డ్రైన్ ఒకటి ప్రాబ్లము 2 కిలోమీటర్ల సీసీ రోడ్లు అన్నామండి. 2 కిలోమీటర్ల సీసీ రోడ్లు కూడా మనం ఏం చేద్దాం, మన గవర్నమెంట్ వచ్చాకని చెప్పారు సత్యనారాయణ గారు mla గారు. అదేవిధంగా సంవత్సరాల కాలం అయింది, ఒక్కో గ్రామం ఒక్కో గ్రామం చూసుకుంటూ వస్తున్నారు. మానవరపాలెం ఉందంటే డ్రైన్స్ పడ్డాయి. అలాగే బాలవరపాలెం ఉందంటే అది గ్రావెల్ పార్ట్ శాంక్షన్ అయింది. అలాగే ఇప్పుడు మన గ్రామానికి వచ్చేది ఆర్ఎంబి రోడ్ సెంటర్ నుంచి ఆర్ఎంబి రోడ్ ఉంది కొద్దిగాను, అది కూడా శాంక్షన్ అయిందని చెప్పారు. అది చేస్తారు. ప్రభుత్వ పాలన అంతా బాగానే ఉంది. కొన్ని కొన్ని ఇంకా అమలు చేయాల్సి ఉన్నాయండి. ఆడవాళ్ళకి నిరుద్యోగ వృత్తి కింద 1500 ఇస్తున్నారు, అదొకటి ఉంది. సూపర్ 6లో భాగంగా అదొకటి మిగిలిపోయింది. పెన్షన్లు అంటారు, పెన్షన్ల కార్యక్రమం అయింది. గ్యాస్ కార్యక్రమం కూడా బాగా జరిగింది. తర్వాత రెండో విషయం ఏంటంటే రైతు భరోసా కూడా ఒక పేమెంట్ పడింది. తర్వాత రెండో పేమెంట్కి రెడీలో దగ్గరలో ఉంది.
అసలు ఇంకా ఏం చెప్తున్నారో చూద్దాం. Achanta నియోజకవర్గ ప్రజలు చాలా సీనియర్ అయిన pithanisatyanarayana మీద అసలు కంప్లైంట్స్ ఏంటి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పితానికి మంత్రి పదవి రాలేదు అనే కోపంతో చాలా కాలంగా ఆయన నియోజకవర్గం పట్టించుకోలేదని అక్కడి గ్రామ ప్రజలు కొంతమంది పేర్కొంటున్నారు. ఈ మధ్యనే పల్లె పల్లెకు మన పితాని కార్యక్రమం చేస్తున్నారు. దాంతో నియోజకవర్గం అంతా కూడా పర్యటిస్తున్నారని చెప్తున్నారు. కానీ కొన్ని గ్రామాల వారు ఓట్లు వేయలేదని, అలాంటి గ్రామాలను mla పట్టించుకోలేదని ప్రజలు వాపోతున్నారు. నిజంగా మరి అది కావాలని కొంతమంది క్రియేట్ చేస్తున్నారు లేదా వస్తుంది మొత్తం ఏదైనప్పటికీ విమర్శ వచ్చిందంటే మాత్రం ఆ విమర్శను చాలా గట్టిగానే పట్టించుకోవాలి. ఇక గెలిచాక రాజకీయాలు అనేవి కేవలం ఎన్నికల వరకే, ఎన్నికలు అయ్యాక అభివృద్ధి వైపే. అలాంటి నియోజకవర్గం ప్రజలు వాళ్ళకి ఉంటారు, వీళ్ళకే ఉంటారు. tdp కి ఉండొచ్చు, వైసీపీకి ఉండొచ్చు, బీజేపీకి ఉండొచ్చు, జనసేనకు ఉండొచ్చు, సిపిఎస్ సిపిఎంకి ఉండొచ్చు, ఇలా చాలా రకాల మంది, చాలా రకాల ఎవరి వ్యక్తిగత అభిప్రాయాలు, ఎవరి వ్యక్తిగత ఇష్టాలు వాళ్ళవి. కానీ గెలిచిన తర్వాత వాళ్ళు వేశారు, వీళ్ళు వేయలేదు, వీళ్ళు వేశారు, వాళ్ళు వేయలేదు, అసలు ఈ దృష్టి అనేది ఉండకూడదు. మరి ఆ విమర్శ ఎందుకు వస్తుందో తెలియదు. దాని మీద మాత్రం కొంచెం గట్టిగానే దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే pithani satyanarayana గారి మీద ఉందనే చెప్పాలి. సరే, వైసీపీ ప్రభుత్వంలో చేసిన పనులు చాలా వరకు మధ్యలోనే ఆగిపోయినా ఈ ప్రభుత్వంలో ఇంకా పూర్తి కాలేదని స్థానికులు అయితే పదే పదే వాపోతున్నారు. మొత్తం మీద పెండింగ్ పనులు ఏవైతే ఉన్నాయో గత ప్రభుత్వంలో చాలా వరకు స్టార్ట్ చేశారు, కానీ మధ్యలోనే ఆగిపోయాయి. అవి కంప్లీట్ చేయాలని ముఖ్యంగా అక్కడ ప్రజలు కోరుతున్నారు.
మా ఊరు పరంగా అయితే తెలుసు కానీ రాష్ట్ర పరంగా అంటే నాకు తెలియదు పూర్తిగాను. ఊరు పరంగా అయితే సమస్యలు అంటే అలాగే ఉంటున్నాయి సార్. డ్రైనేజ్ వ్యవస్థ ఏం బాగాలేదు, రోడ్డు వ్యవస్థలు ఏం బాగాలేదు. అంటే తర్వాత ఇప్పుడు ఈ రోడ్డు వ్యవస్థలు కూడా ప్రజలు కూడా సరిగ్గా సహకరించట్లేదు అనిపిస్తుందండి. ఎవరింటి ఎదురుగుండా వాళ్ళు కబ్జాలు చేసేసి మా ఇంటి ఎదురుగుండా నేను కార్లు పెట్టుకోవడం, సైకిల్ పెట్టుకోవడం, మోటార్ సైకిల్ పెట్టుకోవడం, అలాగా రోడ్లు మూసేస్తున్నారు అనమాట. ఎవరింటి తిన్నంగా కుండీలు పెట్టి మొక్కలు వేసేయటం, ఏదైనా అడగటే దెబ్బలాడటం అలా జరుగుతున్నాయి. అవి ప్రభుత్వం గ్రామ పంచాయతీ వాళ్ళు ఏం పట్టించుకోరు. అవునా? ఇంకా రోడ్డు వ్యవస్థలు అంటారు అలాగే ఉన్నాయి. ఎప్పుడు వేసిన రోడ్లు సిమెంట్ రోడ్లు పోనీ కూడా 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు అయినా కూడా రోడ్లు వేయట్లేదు. ఎమ్మెల్యే గారు మాకు అందుబాటులో అంటే ఉంటారంటే ఉన్న ఉపయోగం ఉంది, ఏదైనా చేసేస్తాం చేసేస్తాం అంటారు కానీ చెప్పి చేసేది ఏం కనిపించట్లేదు సార్. అంటే కొంతమంది అంటారు బస్సులు జనం ఎక్కువ ఉన్నాయంటే బస్సులు ఆపట్లేదు అని కొంతమంది అంటున్నారు, కొంతమందికి ఏమో అవకాశం బాగుంది అంటున్నారు.
సో మొత్తంగా చాలా మిక్స్డ్ టాక్ అయితే వస్తుందని చెప్పాలి. కొంతమంది అసలు అందుబాటులో ఉంటారు, కొంతమంది ఉండరని చెప్తున్నారు. సరే, అందుబాటులో ఉండటం ఉండకపోవడం పక్కన పెడితే సమస్యలు ఈ డంపింగ్ యార్డు, రోడ్లు, రవాణా, టాయిలెట్లు, హాస్పిటల్స్, నిజంగా ఇలాంటివి మాత్రం ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. అవి ప్రతి ఒక్కరికి అవసరమైన సబ్జెక్ట్ ఇది, ప్రతి ఒక్కరికి అవసరమైన ఇష్యూస్ అవి. కాబట్టి వాటి మీద కనుక కేర్ చేయకపోతే అది ప్రభుత్వానికి నిజంగా ఒక మచ్చలా మిగిలిపోతుంది కూడా. సో చూస్తాం కదా, మొత్తానికి ఓవరాల్గా Achanta నియోజకవర్గం mla Pithani Satyanarayana పనితీరుపై ప్రజలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యే అయిన తనకు మంత్రి పదవి రాకపోవడంతో ఏడాది పాటు అసలు నియోజకవర్గం గాలికి వదిలేస్తారని ప్రజలు అంటున్నారు. దీంతో Achanta అభివృద్ధి కుంటుపడిందని కొంతమంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడిప్పుడే పల్లె పల్లెకు మన పితాని కార్యక్రమం స్టార్ట్ చేసి ప్రజల్లోకి వెళుతున్నారని కూడా వాళ్ళు చెప్తున్నారు. అయితే నిలిచిపోయిన పనులు ఏవైతే ఉన్నాయో గత ప్రభుత్వంలో స్టార్ట్ చేసి మధ్యలోనే ఆగిపోయాయి ఆ పనులు కావచ్చు, కొన్ని అసలు అసంపూర్తిగా ఉండిపోయిన పనులు కావచ్చు, అవన్నీ కంప్లీట్ చేయాలని తిరిగి ప్రారంభించాలని ప్రధానంగా ప్రజలు కోరుతున్నారు. నియోజకవర్గంలో సమస్యలు పరిష్కరించుకుంటూ ముందుకు సాగాలి అంటున్నారు. ఇంకా వారు ఏమంటున్నారో మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ అందిస్తారు.
ఇదండి ఇక్కడ ఉన్న పరిస్థితి. ఏదైతే Achanta నియోజకవర్గంలో ప్రభుత్వం ఏడాది పాలన గడిచిన నేపథ్యంలో ప్రధానంగా ఇటు Achanta నియోజకవర్గంలో అయితే ఇప్పటి వరకు ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా ఫైర్ స్టేషన్ అనేది లేదని అక్కడ అయితే ప్రజలు వాపోతున్నారు. అదేవిధంగా అక్కడ ప్రభుత్వ జూనియర్ కళాశాల కూడా లేదని అక్కడ ప్రజలు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. Achanta నియోజకవర్గంలో ప్రధానంగా పెనుగొండలో కూడా బస్ స్టాండ్ ఉన్నప్పటికీ కూడా ఇటు భీమవరం నుంచి బయలుదేరి ఇటు రావులపల్లి వెళ్లే వరకు కూడా మయన్ ఉన్న ఇటు పెనుగొండలో ఆర్టీసీ బస్ స్టాండ్ లో అయితే టాయిలెట్స్ లేకపోవడం వల్ల ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారని చెప్తున్న పరిస్థితి అయితే కూడా ఉంది. అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పూర్వీకులు పెనుగొండలో ఉన్నారని కోణంలో కూడా రాష్ట్ర ఇటు పంచాయతీరాజ్ కమిషనర్ కృష్ణతేజ ఆధ్వర్యంలో కూడా అయితే ఒక కమిటీ అయితే పెనుగొండలో కూడా పర్యటించడం జరిగింది. అదే నేపథ్యంలో అక్కడ ఉన్న వారు కొంతమంది కృష్ణతేజకి అయితే ఇక్కడ పెనుగొండ నుంచి పలు సమస్యలు అయితే ఆయనకి వినిపించిన పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా ఇక్కడ ప్రధానంగా పెనుగొండ ప్రజలు అయితే సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి కావాలని కూడా కోరటం జరిగింది. అదేవిధంగా ప్రధానంగా డంపింగ్ యార్డ్ ఇటు పెనుగొండే కానీ నియోజకవర్గంలో పలు చోట్ల అయితే డంపింగ్ యార్డ్ కూడా ప్రధాన సమస్యగా ఉంది. అదేవిధంగా డ్రైనేజీ సమస్య అయితే కీలకంగా ఉందని చెప్పవచ్చు. Achanta నియోజకవర్గంలో ప్రధానంగా కూడా పలు సమస్యలు ఉన్నప్పటికీ ఇప్పుడు కూడా ఏమీ తీరలేదని ఇక్కడ స్థానికంగా అయితే ప్రజలు చెప్తున్న పరిస్థితి. అదే రానున్న కాలంలో ఇంత అభివృద్ధి చేయడానికి తన వంతు కృషి చేయాలని ఇక్కడ నియోజకవర్గంలో ప్రజలు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ తో ప్రసాద్, prime9 news, Achanta.
ఇది ఇవాల్టి MLA Graph. రేపు మరో MLA Graphలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.